హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం లేట్ అయ్యింది. మేమైతే పార్సల్ తెచ్చుకున్నాం భోజనం. ఒక భోజనం ఫుల్ మీల్స్ వచ్చేసి అరవై రూపాయలు, చాలా తక్కువ కదా. కొన్ని హోటల్స్లో అయితే వంద, నూట ఇరవై, తొంభై అలా ఉన్నాయి. మేమైతే రెండు భోజనం తీసుకున్నాం ఫుల్ మీల్స్. నేను ఒకటి, మా మామ ఒకటి. అందులోకి అన్నంలో అయితే కొంచెం మామిడికాయ చట్నీ, మజ్జిగ, సాంబార్, పప్పు, ఈ నాలుగైతే ఇచ్చారు. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. మా మామ అప్పుడే ఓపెన్ చేశాడు. మేము రెగ్యులర్గా రెగ్యులర్గా తినేదైతే ఇదే హోటల్లో. ఈరోజైతే మనం పెట్టినకోటకైతే వెళ్తున్నాం. అక్కడ మనం సరుకు అయితే అన్లోడ్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆ దారిలో ఏమేమి ఉన్నాయి, ఏమైనా వింతలు విశేషాలు ఉంటే ఆ దారి గుండా వెళ్తూ మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈరోజు మంగళవారం కదా, బుధవారమా? బుధవారం. అవుకులో సంత అనుకుంటా. జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారు. ఈ పనిలో జరిగితే వారాలు కూడా నాకు అర్థమే కావడం లేదు. సండే లేదు, మండే లేదు, ప్రతిరోజు అయితే వర్క్లోకి రావాల్సింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మన పరిస్థితి అటువంటిది. మా మామ మాత్రం సాంగ్స్ పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి కావాలంటే. ఈ ఊర్లో అయితే మొహరం పండుగ చాలా భారీ ఎత్తులో చేసేటట్లున్నారు. చాలా చోట్ల పీర్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనమైతే అవుకు దాటేసి పోతున్నాం. ముందు ముందు చూద్దాం ఇంకా ఏ ఊర్లో ఏ ఉన్నాయని.
ఫ్రెండ్స్ మనం అయితే చెర్లపల్లికి దగ్గరలో ఉన్నాము. ఇది ఒకప్పటి ఊరు. ఇగో ఈ ఇక్కడ ఉన్న నీరు ఎక్కువ రావడంతో ఆ ఊరు అయితే ధ్వంసం అయిపోయింది. చూస్తున్నారు కదా, పెద్ద సముద్రంలా ఉంది ఇది. దీన్ని ఏమంటారు? అవుకు చెరువు. అవుకు చెరువు అంటారు. అక్కడ మీకు బిల్డింగ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అగో కనిపిస్తుంది కదా. వీళ్ళు ఇక్కడ బోటింగ్ క్లబ్ నడిపేవారు. అయితే ఒక కొంతమంది ఇక్కడ చూడడానికి వచ్చి ఒక స్టీమర్లు అయితే ఎక్కి ఆ స్టీమరు కొంచెం ఏదో డ్యామేజ్ అయ్యి ఏదో మిస్టేక్లో ఏదో జరిగిపోయింది. కానీ అక్కడైతే ఒక మనిషి ప్రాణమే పోయింది. ఒకటి కాదు రెండు అంటున్నాడు మా మామ. ఇద్దరు అయితే చనిపోయారంట ఆ స్టే ఆ బోటింగ్లో ప్రయాణం చేస్తూ. కానీ మనం ఎంత సేఫ్గా ఉండాలంటే అంత సేఫ్గా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండి ఇలాంటి ప్లేసుల దగ్గరికి రావాలి. ఒకటి ప్రయాణంలోనూ, ఒకటి నీళ్ళ ప్రయాణంలోనూ, ఇంకోటి ఆకాశ <laughs> ప్రయాణంలోనూ, ఎక్కడికి వెళ్ళినా ప్రయాణం అంటేనే కొంచెం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఇల్లు మాత్రం చాలా అంటే చాలా ధ్వంసం అయిపోయాయి. ఎలా కూలిపోయి ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇల్లు ఎలా అయితే కూలిపోయి ఉన్నాయో. ఎక్కడ దాకా నీళ్ళు అయితే వచ్చేసాయో చూడండి. ఇదల్లా ఒకప్పుడు చాలా అందమైన ఊరులా ఉండేది. నిజానికి చిన్నప్పుడు నేనైతే ఈ ఊరు పక్కనే రామాపురం అనే ఒక ఊర్లోనే ఉండేవాడిని. ఇక్కడ మేము కూడా వచ్చేవాళ్ళం, ఈ కొండలో తిరిగేవాడిని నేను కూడా. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఊరైతే అసలు చాలా పెద్ద ఎత్తున నీళ్ళైతే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడున్న జనాలంతా రామాపురం పొలిమేర దగ్గర చెర్లోపల్లి అనే ఊరు పే పేరు పెట్టేసుకుని అక్కడే ఇల్లు కట్టుకొని అక్కడే నివాసం ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అదే ఊరు. చూద్దాం ఆ ఊర్లో ఏమున్నాయో.
ఫ్రెండ్స్, మనం అయితే పెట్నికోట చేరుకున్నాం. ఇదే ఇంకో ఒక కిలోమీటర్ వెళ్తే పెట్నికోట వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే మనం అన్లోడ్ చేయాలి. చేసి ఇంకా మళ్ళీ మా ప్లాంట్ దగ్గరికి అయితే మేము వెళ్ళాలి. మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye. మళ్ళీ రేపు కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. బాయ్. ఫ్రెండ్స్, మనం పెట్నికోటకు అయితే చేరుకున్నాం. కాకపోతే ఫుల్గా వర్షం పడుతుంది. అసలే కొండ ప్రాంతం చూడండి, వర్షం ఎలా కుమ్మేస్తుందో. మా మామ చూడండి ఎట్లా నవ్వుతున్నాడో. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ మీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.